Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు హోల్సేల్లో ఎలా ఉన్నాయి, రిటైల్లో ఎలా ఉన్నాయి అన్నది ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు హోల్సేల్, రిటైల్ ఇంకా కూరగాయల రకాలు. ఫస్ట్ పెద్ద ఉల్లిపాయ తీసుకుంటే హోల్సేల్లో కేజీ 34 ఉంటే రిటైల్లో 39 నుంచి 43 మధ్యలో ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో 55 అయితే రిటైల్లో 63 నుండి 70 రూపాయల మధ్యలో ఉంది. ఇక టొమాటో హోల్సేల్లో 19, రిటైల్లో 22 నుండి 24 మధ్య ఉండగా, పచ్చిమిర్చి హోల్సేల్లో 49 అయితే రిటైల్లో 56 నుండి 62 మధ్యలో ఉంది. ఇక బీట్రూట్ హోల్సేల్లో 39 రూపాయలైతే రిటైల్కి వచ్చేసరికి 45 నుండి 50 రూపాయల మధ్యలో ధర పలుకుతోంది. ఇక నెక్స్ట్ బెండకాయ హోల్సేల్లో 43 రూపాయలైతే రిటైల్లో 49 నుండి 55 రూపాయల మధ్య నడుస్తుంది. ఇక గుమ్మడి హోల్సేల్ 20 రూపాయలైతే రిటైల్లో 23 నుండి 25 రూపాయల మధ్యలో ఉంది. ఇక ముల్లంగి హోల్సేల్ ధర 26 రూపాయలైతే రిటైల్లో 30 నుండి 33 రూపాయల మధ్యలో ఉండగా, బీరకాయ హోల్సేల్ ధర చూస్తే 35 రూపాయలు ఉంది. ఇక రిటైల్లో 40 నుండి 55 రూపాయల మధ్యలో ఉంది. ఇక సాలెట్ ఉల్లిపాయ హోల్సేల్ ధర వచ్చేసి 29 రూపాయలైతే రిటైల్లో 33 నుండి 37 రూపాయల మధ్యలో ఉంది. ఇక నెక్స్ట్ పొట్లకాయ హోల్సేల్ ధర 35 రూపాయలైతే రిటైల్లో 40 నుండి 44 రూపాయల మధ్య ఉంది. ఇక గోంగూర హోల్సేల్ ధర వచ్చేసి 16 అయితే రిటైల్లో 18 నుండి 20 రూపాయల మధ్యలో ఉంది. ఇక పాలకూర హోల్సేల్ ధర 15 రూపాయలైతే రిటైల్లో 17 నుండి 19 మధ్య ఉండగా, చిలగడదుంప హోల్సేల్ ధర 57 రూపాయలు, ఇక రిటైల్లో 66 నుండి 72 రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్ ధర 26 రూపాయలైతే రిటైల్లో 30 నుండి 33 రూపాయల మధ్య ఉండగా, పచ్చి అరటి హోల్సేల్ ధర 9 రూపాయలు, ఇక రిటైల్ 10 నుండి 11 రూపాయల మధ్యలో ఉంది. ఇక తోటకూర హోల్సేల్ ధర 12 రూపాయలైతే రిటైల్లో 14 నుండి 15 రూపాయల మధ్య ఉండగా, ఉసిరికాయ హోల్సేల్ ధర 80 రూపాయలు, రిటైల్లో 92 నుండి 102 రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్ ధర చూస్తే 23 రూపాయలు మాత్రమే ఉంది. ఇక రిటైల్కి వచ్చేసరికి 26 నుండి 29 రూపాయల మధ్యలో ఉంది. ఇక బేబీకార్న్ హోల్సేల్ ధర 52 రూపాయలైతే రిటైల్లో 60 నుండి 66 రూపాయల మధ్యలో ఉండగా, అరటి పువ్వు హోల్సేల్ ధర కేవలం 20 రూపాయలే, ఇక రిటైల్లో 23 నుంచి 25 రూపాయలు పలుకుతుంది. ఇక క్యాప్సికమ్ హోల్సేల్ ధర 40 రూపాయలైతే రిటైల్లో 46 నుండి 51 రూపాయల మధ్యలో ఉండగా, కాకరకాయ హోల్సేల్ ధర 40 రూపాయలు చూపిస్తోంది. ఇక రిటైల్కి వచ్చేసరికి 46 నుండి 51 రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్ ధర 46 రూపాయలైతే రిటైల్లో 53 నుండి 58 మధ్య ఉండగా, చిక్కుడుకాయ హోల్సేల్ ధర 48 రూపాయలు, ఇక రిటైల్కి వచ్చేసరికి 55 నుండి 61 రూపాయల మధ్యలో ఉంది. ఇక క్యాబేజీ హోల్సేల్ ధర 20 రూపాయలైతే రిటైల్లో 23 నుండి 25 రూపాయలు ఉండగా, క్యారెట్ హోల్సేల్ ధర 45, రిటైల్కి వచ్చేసరికి 52 నుండి 57 మధ్యలో ఉంది. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్ ధర 27 రూపాయలైతే రిటైల్కి వచ్చేసరికి 31 నుండి 34 మధ్యలో ఉంది.
ఇక గోరుచిక్కుడు హోల్సేల్ ధర 42 రూపాయలైతే రిటైల్లో 48 నుండి 53 రూపాయల మధ్యలో ఉండగా, కొబ్బరి హోల్సేల్ ధర 70 రూపాయలైతే రిటైల్కి వచ్చేసరికి 81 నుండి 89 రూపాయల మధ్యలో ఉంది. ఇక చామదుంప ఆకులు హోల్సేల్ ధర అయితే 15 రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి 15 నుండి 19 రూపాయల మధ్యలో ఉండగా, చామదుంప హోల్సేల్ ధర 28, రిటైల్కి వచ్చేసరికి 32 నుండి 36 మధ్యలో ఉంది. ఇక కొత్తిమీర హోల్సేల్ ధర 11 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 13 నుండి 14 రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్ ధర 34 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 39 నుండి 43 రూపాయల మధ్యలో ఉండగా, దోసకాయ హోల్సేల్ ధర 29 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 33 నుండి 37 రూపాయల మధ్య ఉంది. ఇక కరివేపాకు హోల్సేల్ ధర 25 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 29 నుండి 32 రూపాయల మధ్య ఉండగా, సోయా ఆకులు హోల్సేల్ ధర కేవలం 11 రూపాయలే, కానీ రిటైల్కి వచ్చేసరికి 13 నుంచి 14 రూపాయలు ఉంది. ఇక మునగకాయ హోల్సేల్ ధర చూస్తే 110 రూపాయలు ఉండగా రిటైల్కి వచ్చేసరికి 127 నుండి 140 రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్ ధర 36 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 41 నుండి 46 రూపాయల మధ్యలో ఉంది. ఇక పెద్ద వంకాయ హోల్సేల్ ధర 38 అయితే రిటైల్కి వచ్చేసరికి 44 నుండి 48 రూపాయల మధ్యలో ఉంది. ఇక కంద హోల్సేల్ ధర కేజీ 43 అయితే రిటైల్కి వచ్చేసరికి 49 నుండి 55 రూపాయల మధ్య ఉండగా, మెంతి ఆకులు హోల్సేల్ ధర కేవలం 11 రూపాయలే, కానీ రిటైల్కి వచ్చేసరికి 13 నుండి 14 రూపాయలు ఉంది. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్ ధర చూస్తే 43 రూపాయలు ఉండగా రిటైల్కి వచ్చేసరికి 49 నుండి 55 రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్ ధర 130 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 150 నుంచి 165 రూపాయల మధ్యలో ఉంది. అల్లం హోల్సేల్ ధర 67 అయితే రిటైల్కి వచ్చేసరికి 77 నుండి 85 రూపాయల మధ్యలో ఉండగా, పచ్చి ఉల్లిపాయ హోల్సేల్ ధర 62 అయితే రిటైల్కి వచ్చేసరికి 71 నుండి 79 రూపాయల మధ్యలో ఉంది. ఇక పచ్చి బఠానీ హోల్సేల్ ధర 69 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 79 నుండి 88 రూపాయలు ఉండగా, దొండకాయ హోల్సేల్ ధర 33 రూపాయలు, ఇక రిటైల్కి వచ్చేసరికి 38 నుండి 42 రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్ ధర 62 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 71 నుండి 79 ఉండగా, పచ్చి మామిడి హోల్సేల్ ధర 68 నుంచి రిటైల్కి వచ్చేసరికి 78 నుంచి 86కి వచ్చిందనమాట. ఇక పుదీనా హోల్సేల్ ధర 5 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 6 రూపాయలు చూపిస్తోంది. ఇక మష్రూమ్ హోల్సేల్ ధర 89 అయితే రిటైల్కి వచ్చేసరికి 102 నుండి 113 రూపాయల మధ్యలో ఉంది. ఇక ఆవాల ఆకులు హోల్సేల్ ధర 15 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 15 నుంచి 19 రూపాయల ధర చూపిస్తోంది. ఇవి ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత కూరగాయల ధరలు అన్నమాట, హోల్సేల్ ఇంకా రిటైల్. ఇక నెక్స్ట్ ప్రైజెస్ గురించి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.